రేపు గురువారం రోజు మర్చిపోకుండా 9 రూపాయలతో ఇలా చేయండి.
లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి మీకు అదృష్టం పడుతుంది. అదృష్టం పట్టి కుప్పలుగా డబ్బు వచ్చి పడుతుందన్నమాట. మీ కోరికలు కూడా తీరిపోతాయని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే ఒక 9 రూపాయలతో ఈ పరిహారం చేయండి. కోరింది కోరినట్టు మీ కాళ్ళ దగ్గరికి వస్తుంది. మీకు చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారనమాట. ఎటువంటి కోరికనైనా సరే మీరు తీర్చుకోవటానికి ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఒక్కసారి ఈ పరిహారాన్ని చేయండి. గురువారం పూట చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుక చాలామందికి కూడా అనేక రకాల కోరికలు ఉంటాయి. అవి తీరక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఎలాంటి కోరికలైనా సరే తీర్చుకోవాలని బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ 9 రూపాయల పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే చాలా చాలా అద్భుతమైన ఫలితం కూడా వస్తుంది. ఈ 9 రూపాయలు ఏంటంటే కనుకనండి మనకు చాలా వరకు కూడా డబ్బంటే లక్ష్మీదేవి కదా. లక్ష్మీదేవికి సంబంధించిన పరిహారాలు కావచ్చు, విధి విధానాలు కావచ్చు, అలానే కాకుండా అమ్మవారికి ఎంతో ఇష్టకరమైన అంటే ఈ డబ్బు కావచ్చు, ఇవన్నీ కూడా ఏంటంటే పరమ పవిత్రమైనవి కదా. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టకరమైన ఈ 9 రూపాయల పరిహారం ఎవరైతే గురువారం పూట చక్కగా ఆచరిస్తారో వారికైతే మంచి జరుగుతుందన్నమాట. వారిది ఎలాంటి కోరిక కావచ్చు, అలానే కాకుండా ఎలాంటి అంటే ఇప్పుడు ఏంటంటే చాలామందికి కూడా ఉద్యోగం రావాలి, మంచి వివాహం కావాలి, అలానే కాకుండా మంచి భర్త రావాలి, అలానే మంచి భార్య రావాలి, లేదంటే మేము ఏదైనా వ్యాపారం చేస్తున్నాం ఆ వ్యాపారం బాగుండాలి, మా వృత్తి బాగాలేదు, మా వృత్తి బాగుండాలి, ఇలా మీకు నచ్చినట్టు అంటే ఏదైతే కోరిక ఉంటుందో అది భగవంతుడి ముందు కోరుకొని కోరుకొని మీరు అలసిపోయారు, కానీ ఆ కోరిక తీరటం లేదు. అలానే కాకుండా మాకు కూడా పర్సనల్గా కొన్ని కోరికలు ఉన్నాయి, ఆ కోరికలనైనా సరే మేము తీర్చుకోవాలనుకుంటున్నాం అనుకునేవారు తప్పకుండా ఈ విధంగా అయితే ఆచరించండి. ఇలా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు చూడగలుగుతారనమాట. గురువారం కొన్ని నియమాలను ఆచరించుకుంటూ చక్కగా ఈ పరిహారం చేస్తే తప్పక అమ్మవారి అనుగ్రహం కలిగి మీ కోరిక తీరిపోతుందన్నమాట. గురువారం రోజున ఏంటంటే కనుకనండి మనం దీపం పెట్టకపోయినా పర్వాలేదు, కానీ లక్ష్మీదేవికి ఒక పుష్పాన్ని పెట్టాలి. అలానే కాకుండా గురువారాన్ని లక్ష్మీవారంగా కూడా మనం పరిగణిస్తూ ఉంటాం. గురువారం నాడు ఖచ్చితంగా ఏంటంటేనండి పసుపు రంగులో ఉండే దుస్తులను ధరించాలి. ఏదైనా ముఖ్యమైన పనుల కోసం వెళ్ళేటప్పుడు కానీ, లేదంటే ఏదైనా పని కోసం, లేదంటే ఏదైనా కార్యం కోసం వెళ్ళేటప్పుడు కావచ్చు, దేనికోసమైనా సరే కావచ్చు, మనం ఏంటంటే పసుపు రంగు బట్టల్ని ధరించి వెళితే చాలా మంచిదనమాట. ఇంట్లో మనం లక్ష్మీదేవి పటాన్ని తాకి వెళితే చాలా మంచి శుభ ఫలితం వస్తుంది. అలానే కాకుండా మనం వెళ్ళే దారి అనేది చక్కగా కూడా ఉంటుందన్నమాట. ఎలాంటి ఇబ్బందులు అనేవి, ఆటంకాలు అనేవి, అడ్డంకులు అనేవి రావన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు గురువారం పూట చక్కగా పుష్పాన్ని అమ్మవారికి సమర్పించితే చాలా అదృష్టము, ఐశ్వర్యము. అలానే కాకుండా అమ్మవారికి మీరు దీపం పెట్టుకుంటే తప్పనిసరిగా ఏంటంటే కనుక హారతినివ్వండి. హారతిని ఇస్తే లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. గురువారం పూట ఖచ్చితంగా హారతి ఇవ్వాలన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే నార్మల్గా అండి ఈ పరిహారానికి మనం పెద్దగా శ్రమించాల్సిన అవసరం లేదు, చాలా చిన్న పరిహారం. కానీ గుర్తుపెట్టుకోండి, 9 రూపాయలు మాత్రమే తీసుకోవాలి. మీరు ఎక్కువగా 10 రూపాయలు ఇలా తీసుకోకూడదు అనమాట. 9 రూపాయలు చిల్లర నాణ్యాలను తీసుకోండి, సరిపోతుందన్నమాట. ఇలా 9 రూపాయలను తీసుకుని మీరు ఏం చేయండి అంటే కనుక పూజ గదిలో పెట్టుకోండి. మీరు ఒంటి స్నానమే చేయండి, తల స్నానం చేయాలని రూల్ ఏమీ లేదు. ఒంటి స్నానం చేసిన తర్వాత ఏంటంటే దీపారాధన చేసుకోండి. అంటే అమ్మవారికి ఒక ఎరుపు రంగు 2 పుష్పాలను పెట్టుకుని, అలాగే కాకుండా ఒక 5 తులసి దళాలను పెట్టి, ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక చక్కగా అండి మీరు దీపారాధన చేసుకుని మీ అంటే దీపం పెట్టుకున్న తర్వాత ఏంటంటే ఈ 9 రూపాయలు ఉన్నాయి కదా, ఈ 9 రూపాయలు కూడా గుర్తుపెట్టుకుని కుడి చేతిలో పట్టుకుని పిడికిలు బిగించి సంకల్పం చెప్పుకోండి. అంటే ఇలా మనం గుప్పెట్లో పట్టుకోవాలన్నమాట. గుప్పెట్లో పట్టుకుని ఒక 2 నిమిషాలు ఇలా సంకల్పం చెప్పుకోవాలి. గుర్తు పెట్టుకోండి, ఒక్క కోరిక మాత్రమే కోరుకోండి. 10 కోరికల్ని కోరుకుంటే అమ్మవారు కూడా తీర్చరు. కాబట్టి ఒక కోరిక ఏదైతే మీకు ముఖ్యంగా అనిపిస్తుందో, ఏదైతే ఇంపార్టెంట్ కోరిక అనిపిస్తుందో ఆ కోరికని తీర్చుకోవడానికి 9 రూపాయల పరిహారం చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే కనుక ఇలా మీరు 9 రూపాయలను తీసుకుని పిడికిలు బిగించి చేతిలో పట్టుకుని ఆ తర్వాత సంకల్పం చెప్పుకొని అనంతరం ఏంటంటే కనుక మళ్ళీ అమ్మవారి పటం ముందు పెట్టుకోవాలి. పెట్టేసి తల్లి మా కోరికను తీర్చు, మా కోరిక ఎలాగైనా సరే తీరిపోవాలనేసి మీరు సంకల్పం చెప్పుకోవాలి. ఇలా చెప్పేసుకున్న ఈ డబ్బు ఉంటుంది కదా, ఈ డబ్బుని మీరు ఏం చేయండి కనుక అలాగే వదిలేయండి. ఇలా ఏంటంటే కనుక కొన్ని గురువారాల పాటు చేయండి. అంటే ఒక గురువారం అని కాదు, ఇలా 2-3 గురువారాల పాటు చేయండి. ఇలా 9 రూపాయలు 9 రూపాయలు జమ అవుతాయి కదండి. అంటే మనం కూడబెట్టిన వారం అవుతాం. ఈ 9 రూపాయలు 9 రూపాయలు కూడా ఏంటంటే ఒక డబ్బాలో వేసుకోండి. ఇన్ని వారాల పాటు ఇన్ని కోరికల్ని కోరుకోండి, ఖచ్చితంగా మీ కోరికలు అనేవి తీరిపోతాయి. డబ్బుతో పరిహారం చేస్తున్నాం కాబట్టి అమ్మవారి అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి మన కోరిక కూడా తీరిపోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా 9 రూపాయల పరిహారం అనేది తప్పకుండా గురువారం పూట ముఖ్యంగా ఆచరించండి. ఇలా ఆచరించేసి 4 లేదా 3 లేదా 7 గురువారాల పాటు ఏంటంటే చక్కగా పాటించండి. ఇలా పాటించిన ఈ డబ్బంతా కూడా ఏంటంటే ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటూ ఉండండి. ఒక డబ్బాలో ఎత్తి పెట్టండి. ఇలా ఎత్తిపెట్టిన డబ్బుతో మీరు ఏం చేయండి అంటే కనుక దగ్గరలో అమ్మవారి రూపంగా భావించి ఏదైనా ఆలయం, ఏదైనా సరే విష్ణుమూర్తి ఆలయం కావచ్చు, వెంకటేశ్వర స్వామి ఆలయం కావచ్చు, లేదంటే కనుక మీకు దగ్గరలోనే లక్ష్మీ అమ్మవారి రూపంగా భావించుకునే ఆలయాలు ఉన్నాయి. అలానే కాకుండా ఏంటంటే ఇక్కడ దేవతలు ఉన్నారు అనుకునే ఆలయాలు ఉంటాయి కదండి మనకు నార్మల్గా. అలాంటి ఆలయం దగ్గరికి వెళ్ళేసి ఏంటంటే కనుకనండి ఈ డబ్బంతా కూడా హుండీలో వేయొచ్చు. అలా ఒకవేళ కుదరని పక్షాన మీరు ఏం చేయాలంటే కనుక ఈ డబ్బుతో పేద పిల్లలు ఉంటారు కదా, వారికి ఏంటంటే కనుక చక్కగండి గుర్తుపెట్టుకుని ఈ పేద పిల్లలకి ఏంటంటే కనుక ఆ డబ్బుతో ఇంకా కొంచెం డబ్బుని కలిపి ఏదైనా సరే ఒక తినే వస్తువు కావచ్చు, లేదంటే వారికి అవసరమైన వస్తువు కావచ్చు, మీ స్తోమతకు తగ్గట్టు మీరు ఇప్పిస్తే మాత్రం తప్పనిసరిగా మీకు మంచి జరుగుతుంది. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అలానే కాకుండా దైవ అనుగ్రహం కలుగుతుంది. దేవుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా మీతో ఉంటాయి. దానం చేసే వారిది చాలా పెద్ద మనసై ఉంటుంది. అలా దానం చేసే వారిని దేవుడు ఎప్పుడు ఇష్టపడుతూ ఉంటాడని మనకు శాస్త్రం చెబుతుంది. అలానే కాకుండా దానం చేసే వారికి అంటే వారికి మంచి స్థితిగతి కూడా ఉంటుందని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ముఖ్యంగా గురువారం పూట కనుక ఇలా ఆచరించుకున్నట్టయితే ఫలితం వస్తుంది. ఒక్క గురువారమే 9 రూపాయలు తీసి చేయాల్సిన అవసరం లేదండి. మీ కోరిక తీరినా తీరకపోయినా మీరు ఆ డబ్బుని డబ్బాలో ఎత్తి పెట్టుకుంటూ ఉంటారు కదా, 9 రూపాయలు 9 రూపాయలు ఇలా కూడబెడుతూ ఉంటారు. ఆ కూడబెట్టిన డబ్బులో మీ స్తోమతకు తగ్గట్టు మనము అంటే మన దగ్గర ఉంటేనే మనం పెడతాము, లేకపోతే మనం కూడా పెట్టం కదా. కాబట్టి ఏంటంటే కనుక మీరు ఇంకా అందులో కొంత డబ్బుని కలపండి, ఒక 100 రూపాయలు ఇలా మీ ఇష్టాన్ని బట్టి ఒక 50 రూపాయలు కలిపేసి కనీసం ఒక బిస్కెట్ ప్యాకెట్ అయినా సరే పేద పిల్లలకి ఇప్పియండి. అలా కనుక చేస్తే చాలా మంచి ఫలితం వస్తుందండి. తప్పనిసరిగా మీ కోరికలు ఇంకా తీరుతూ ఉంటాయన్నమాట. చాలా మంచి రిజల్ట్ మీరైతే చూడటానికి అవకాశం ఉంటుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా అయితే ఆచరించుకోండి.
చక్కగా ఫలితం అనేది పొందండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈ 9 రూపాయల పరిహారం ఏంటంటే గుడి దగ్గర చేసుకోవాలి. ఈ 9 రూపాయల పరిహారం గుడి దగ్గర చేయటం వల్ల ఏంటంటే మనకు చాలా వరకు కూడా ఇబ్బంది ఉంటుంది. ఎలాంటి ఇబ్బంది ఉంటుందంటే కనుక మనం పెళ్లి చేసుకున్న తర్వాత, మనం పెళ్లి చేసుకున్నప్పటి నుంచి కూడా కొంతమందికి పెళ్లి జీవితంలో కావచ్చు, అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఏదైనా వ్యాపారం మొదలు పెడితే అందులో కావచ్చు, అలానే సక్సెస్ అనేది రాదు. లైఫ్లో ఏంటంటే మనం ఎదగలేము, అలానే ఉండిపోతూ ఉంటాం. అసలు ఎందుకు ఎదగటం లేదో కూడా మనకు తెలియకుండా మనం బాధపడిపోతుంటాం కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఈ 9 రూపాయల పరిహారం ఉపయోగపడుతుంది. గుర్తుపెట్టుకోండి, 9 రూపాయలే కదా అని మనం ఈజీగా అనుకుంటాం, కానీ ఈ 9 రూపాయలు ఏంటంటే కనుక 9 రకాల సమస్యల్ని తీర్చడానికి ఉపయోగపడతాయండి. ఈ 9 రూపాయలు ఏంటంటే కనుక మన మానవ జీవితంలో ఉండే, అంటే మానవ జీవితంలో ఉండే దుఃఖ దరిద్రాలతో పాటు సుఖ సంతోషాలను కూడా కలిగించడానికి ఈ 9 రూపాయలు ఉపయోగపడతాయి. డబ్బుతో పరిహారం చేస్తే తప్పకుండా సిద్ధిస్తుంది, ఫలితాన్ని ఇస్తుంది, జీవితాన్ని మార్చి అన్ని విధాలుగా కూడా మనకు బాగుండేలాగా చేస్తుంది. ముఖ్యంగా దైవానుగ్రహాన్ని ఎక్కువగా మనకు ప్రసాదిస్తుంది అన్నమాట డబ్బు పరిహారం. కాబట్టి ఏంటంటే కనుక ఈ విధంగా అయితే ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. మనం ఏంటంటేనండి, ఒక గురువారం రోజు ఉదయం కావచ్చు, సాయంత్రం కావచ్చు, మీరు లక్ష్మీదేవి టెంపుల్కే వెళ్ళాలని రూల్ ఏమీ లేదు. సాయిబాబా దగ్గరికి వెళ్ళినా, అంటే సాయిబాబా గుడికి వెళ్ళినా, లేదంటే కనుక మీరు ఏంటంటే కనుక అమ్మవారికి సంబంధించిన ఆలయానికి వెళ్ళినా, మీ మనసు బాగాలేకపోయినా, అలానే కాకుండా మీకు ఏదైనా సరే డిప్రెషన్, బాధ ఏదో ఉంది, గుడికి వెళ్ళామండి అనుకునేవారు, లేదంటే వెళ్ళాలనుకునేవారు, అలానే కాకుండా పరిహారం ద్వారా కూడా మీరు గుడికి వెళ్తే కూడా మీరు ఏం చేయాలంటే కనుకనండి, గుళ్ళో ఒక 2 నిమిషాలు కూర్చొని ఆ తర్వాత ఏంటంటే కనుక చిల్లర నాణ్యాలను 9 రూపాయలను తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, 9 రూపాయలే అంటే మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్పడం జరుగుతుందంటే కనుక చాలామంది కూడా ఆ రూపాయి తక్కువ అయితే ఏం కాదులే 10 రూపాయలు ఇద్దామని అనుకుంటారు. అలా చెయ్యకూడదు. మనకు పరిహారంలో చెప్పబడ్డ విధంగా ఏంటంటే 9 రూపాయలతోనే చేసుకోవాలి. అలాంటప్పుడే ఫలితం వస్తుంది. మనం ఎక్కువ డబ్బుతో చేస్తే మనకి ఏం ఫలితం వస్తుంది? రాదు. కాబట్టి ఏంటంటే 9 రూపాయలు తీసుకోండి, చిల్లర నాణ్యాలు తీసుకోండి. ముందే మీరు ఏంటంటే 9 రూపాయలు తీసేసుకుని గుడికి వెళ్ళండి. అక్కడ వెళ్ళిన తర్వాత ఏం చేయాలంటే కనుక ఈ 9 రూపాయలని చక్కగా గుడిలో కూర్చోండి, మీరు వెళ్ళిన పని చేసుకోండి, మీ సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత 2 నిమిషాలు ప్రశాంతంగా కూర్చోండి, మీ మనసుని అంటే దేవుడిపై లగ్నం చేసుకోండి. అలానే కాకుండా ఏంటంటే దేవుడిని చక్కగా అంటే మీ మనసు నిండా చూసుకోండి. ఆ తర్వాత ఏంటంటే 9 రూపాయలని మీరు ఏంటంటే కనుక చేతిలో, కుడి చేతిలో పట్టుకోండి. ఎడమ చేతిలో డబ్బుని పట్టుకోకూడదు, కాబట్టి కుడి చేతిలో మాత్రమే మనం పట్టుకోవాలి. అలా పట్టేసుకొని మనం ఏంటంటే కనుక చక్కగా కూర్చొని సంకల్పం చెప్పుకోవాలి. అంటే మాకు ఈ సక్సెస్ రావటం లేదు, ఈ సక్సెస్ రాక మేము ఇబ్బంది పడుతున్నాం, మేము ఎంత చేసినా కానీ మాకు సక్సెస్ అయితే రావటం లేదు, ఎందుకు దేవుడు మాపై అలిగాడు అంటే ఇంకా మనకు దేవుడి అనుగ్రహం లేకపోవటం వల్లనే కదా ఇలాంటి ఇబ్బందులు అనేవి వస్తాయి, ఇలాంటి బాధలు అనేవి వస్తాయి, ఇలాంటి సమస్యలన్నీ అన్నీ వస్తూ ఉంటాయి అనమాట. అదే దేవుడి అనుగ్రహం ఉందనుకోండి, మనకంతా కూడా మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మన జీవితం అనేది మారిపోయి మనకు సక్సెస్ అనేది వెంట వెంటనే ఉంటూ ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే కనుక మంచి సక్సెస్ని చూడాలనుకున్నా, అలానే కాకుండా ఇబ్బంది అనేది లేకుండా ఉండాలనుకున్నా, చాలా వరకు కూడా మీకు మంచి జరగాలనుకున్నా సరేనండి, తప్పకుండా మీరు ఏం చేయండి అంటే కనుక ఇలా 9 రూపాయలను తీసుకొని ఏంటంటే కనుక ఒక 2 నిమిషాల పాటు మీ చేతిలో పట్టుకొని గుడి దగ్గర మనం చూస్తూ ఉంటాం. అంటే పేదవారు, ముసలి వాళ్ళు, అలానే కాకుండా ఏంటంటే బాగా ఉన్న వాళ్ళకి ఎప్పుడు దానం చేయకూడదండి. ఎందుకంటే దేవుడు మనకు కాళ్ళు చేతులు ఇచ్చాడు కష్టం చేసుకుని బ్రతకాలని.
అదే మనం ఏంటంటే కనుక కొంతమందిని చూస్తామండి, వారికి నడవడాని స్థితి ఉంటుంది, వారు ఏ కష్టం చేసుకోలేకపోతారు, కానీ కష్టం కోసం వారు చాలా ప్రయత్నిస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్లకు దానం చేయండి. అలాంటి వాళ్లకు దానం చేస్తే దేవుడు ఎప్పుడు కూడా మనల్ని అనుగ్రహిస్తూ ఉంటాడు. మనం ఏదైతే కోరుకొని మన మనసులో ఏదైతే మనం చెప్పుకొని మనం దానం చేస్తామో ఆ దానానికి మనకు రెట్టింపు ఫలితం అనేది కలుగుతుందన్నమాట. అంతేకాని కాలు చేతులు బాగుండి వారు పని చేసుకునే సిచ్యువేషన్స్లో ఉన్న వారికి మాత్రం ఎప్పుడు డబ్బు ఇవ్వకండి. ఎప్పుడు కూడా వారికి అంటే ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే మనం ఇవ్వచ్చు, కానీ ఏదైనా ఇబ్బంది ఉంటే మనం ఇవ్వచ్చు, కానీ నార్మల్గా అయితే అసలు ఇవ్వకూడదండి. అలా ఇస్తే మాత్రం చాలా వరకు కూడా దానికి ఫలితం అనేది ఉండదన్నమాట. కాబట్టి ఏంటంటే కనుకనండి ఇలా చక్కగా ఈ యొక్క పనిని ఈ విధంగా అయితే ఆచరించండి. తప్పనిసరిగా ఏంటంటే ఫలితం వస్తుందన్నమాట. ఇలా అంటే వాళ్ళు అంటే పని చేసుకోలేని స్థితిలో ఉన్నారనుకున్న వారికి మాత్రమే డబ్బు ఇవ్వండి. అలాంటి వాళ్ళకి ఇస్తే మాత్రం భగవంతుడు కూడా మిమ్మల్ని మెచ్చి మీ యొక్క కోరికను తీరుస్తాడనమాట. ఇదేంటంటే మనకు పురాణ గ్రంథంలో చెప్పబడ్డ పరిహారం కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేసేసి చక్కగా ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కోరికల్ని తీర్చుకోండి.